భారతదేశ మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ పెద్దలు డాక్టర్ శ్రీ మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ శుక్రవారం ఉదయం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ శ్రేణులు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు మల్రెడ్డి, అభిషేక్ రెడ్డి మరియు సీనియర్ నాయకులు శేఖర్ మామ, గడ్డి Annaram, market chairman Chilaka Madhusudan Reddy, Ibrahimpatnam municipal chairman Kappari Chandu, Sravanthi, municipal vice చైర్మన్లు Barla Manga, Jagadish Yadav, Ibrahimpatnam market chairman Gurunath Reddy, Mankala Dasu, కౌన్సిలర్లు Ibrahimpatnam town president Akula Anand, Mutyala Rajasekhar, senior Congress నాయకులు పాల్గొన్నారు.
నడుస్తూ ఈ దేశ గతిని మార్చినటువంటి మన ఆర్థికవేత్త, ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ, ప్రధానమంత్రిగా పనిచేస్తూ ఈ యొక్క దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ యొక్క దేశ ప్రగతికి పాటుపడినటువంటి మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం, పరమపదించడం మనకు దేశానికి మరియు కాంగ్రెస్ పార్టీకి కూడా ఈరోజు తీరని లోటు. ఈ సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు దేశ ప్రజలు కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించి వారికి ఆత్మశాంతి చేకూరాలని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ సందర్భంగా కోరుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మన ఏదైతే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, అలాగే ఏదైతే మన ప్రియతమ నాయకులు రంగారెడ్డి అన్న గారి తనయుడు మన అభిషేక్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇబ్రహీంపట్నం చౌరస్తాలో మనము మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులు అర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే మనం శ్రేణులందరూ ఇచ్చేశారో వారందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాయి.
జోహార్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ మన్మోహన్ సింగ్ గారికి.
జోహార్ మన్మోహన్ సింగ్ గారికి.
ప్రపంచంలోనే అతిపెద్ద ఎకానమీ అయిన భారతదేశానికి ఒక ఎకానమీ రిఫార్మ్ తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారికి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చావు ఎప్పటికీ కూడా మనకు తీరని లోటు భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి. అదే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా చాలా కీలకంగా వ్యవహరించిన మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన మధ్యలో లేనందుకు మనం చాలా చింతిస్తున్నాం. దానికి ఈరోజు నివాళులు అర్పించి ఆయనకి గౌరవం ఇవ్వాలని అందరికీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క భారతునికి ఈరోజు ఆయనకి ఆత్మ శాంతి కలగాలని ప్రతి ఒక్క భారతుడు కోరుకుంటున్నాడు.
ఆర్థిక తత్వవేత్తైనటువంటి బలశాలి శ్రీ మన్మోహన్ సింగ్ గారి లేని మరణం ఈరోజు జీర్ణించుకోలేంది. వారి మరణానికి ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్రని దిగ్భ్రాంతి సానుభూతి వ్యక్తం చేస్తా ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారతదేశానికే కాదు ప్రపంచంలోనే ఒక మంచి ఆర్థికవేత్త, ఈ దేశానికి గొప్ప సంస్కరణలు తీసినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. మరి ఆయన లేని మరణం ఈరోజు తీరని లోటు లేచింది. ఎందుకంటే గతంలో మంచి పార్లమెంటేరియన్గా, మంచి ఆర్థికవేత్తగా ఈ దేశ ప్రధానమంత్రి సమయంలో తెలంగాణ ఇచ్చిన రాష్ట్రంగా అయినటువంటి ఒక మంచి గొప్ప చరిత్ర ఆయనకు దక్కుతుంది. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో పేద ప్రజలకు జాతీయ ఆహార భద్రతా చట్టం, ఉపాధి హామీ చట్టం ఇలాంటి ఎన్నో సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పట్ల వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంతకుముందు చేయడం జరిగింది. ఆర్థికంగా భారతదేశం మొత్తం నిండా మునిగిపోయి ఉన్నది. బంగారం కాడికించి కూడా కుదువ పెడితే పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు దాన్ని ఐదు సంవత్సరాలు మైనార్టీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని ఆర్థికంగా పైకి తేవడం జరిగింది. అలాంటి వాళ్ళు ఇప్పుడు మన భారతదేశంలో లేదు. ఇదే బీజేపీ మళ్ళీ పదిహేను పది సంవత్సరాలు అయిపోతున్నది. అదే పద్ధతిలో మళ్ళీ ఆర్థికంగా ఏదైతే పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నారో అదే పరిస్థితిలో ఇప్పుడు బంగాళాఖాతాలకు వెళ్ళిపోయింది. ఆ ఆర్థికంగా ఇండియా మొత్తం నాశనం అయింది. ఇల్లే కారకులు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.